జై సాయిరామ్. ఊది ధరించినంత మాత్రంన ఎటువంటి ఫలితములు కలిగేవో చూద్దాము. నాసిక్ జిల్లాలో మాలేగ్రామ్ అన్న గ్రామంలో ఒక డాక్టర్ ఉండేవారు. ఆయన వైద్యంలో పట్టభద్రులు. వారి మేనల్లుడు నయము కానటి ఒక రాజగురుపుతో బాధపడుతున్నాడు. ఆ డాక్టర్ గారితో పాటు ఇతర డాక్టర్లు కూడా నయం చేయుటకు ప్రయత్నించారు. ఆపరేషన్ కూడా చేశారు. కానీ ఆ అబ్బాయికి ఏమాత్రం మేలు జరగలేదు. ఆ కుర్రవాడు చాలా బాధపడుతుండేవాడు. బంధువులు, స్నేహితులు ఆ కుర్రవాడి తల్లిదండ్రులను దైవ సహాయం కోరమన్నారు. షిరిడీలో సాయిబాబాను దర్శించమన్నారు. బాబా దృష్టిచే అనేక కఠిన రోగములు కూడా నయమవుతున్నాయని బోధించారు. వారి మాటలతో తల్లిదండ్రులు ఆ కుర్రవాడిని తీసుకుని షిరిడీ వచ్చారు. బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి కుర్రవాణిని బాబా ముందు ఉంచారు. తమ బిడ్డను కాపాడమని అధిక వినయ గౌరవములతో వేడుకున్నారు. దయార్థ హృదయుడగు బాబా వారిని ఓదార్చి ఈ విధంగా చెప్పారు. ఎవరైతే ఈ మసీదుకు వచ్చెదరో వారెన్నడూ ఈ జన్మలో వ్యాధి చేతను బాధపడరు. కనుక హాయిగా ఉండండి. కురుపుపై ఊదీని పోయండి. ఒక వారం రోజుల్లో నయమవుతుంది. దేవుని యందు నమ్మకముంచండి. ఇది మసీదు కాదు, ఇది ద్వారావతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు. వారి కష్టములు గట్టెక్కును అనెను. వారు కుర్రవాణిని బాబా ముందు కూర్చోబెట్టిరి. బాబా ఆ కురుపు మీద తన చేతిని త్రిప్పెను. ప్రేమాస్పదమైన వారి చూపులను ఆ కుర్రవానిపై ప్రసరింపజేశారు. రోగి సంతుష్టి చెందెను. ఊది రాయగా కురుపు నెమ్మదించి కొద్ది రోజుల తరువాత పూర్తిగా మానిపోయెను. తల్లిదండ్రులు కుర్రవానితో కూడా బాబాకు కృతజ్ఞతలు తెలిపి షిరిడీ విడిచిరి. బాబా ఊది ప్రసాదం వలను మరియు వారి దయాదృష్టి వలను రాచగురుపు మానిపోయినందుకు వారు చాలా సంతోషించిరి. కావున మనం కూడా బాబా మీద పూర్తి విశ్వాసంతో ఊది యొక్క విశిష్టతను గుర్తిద్దాం.